సింగరేణిలో పనిచేస్తున్న దాదాపు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు మెరుగైన జీవితాలు అందించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి చేసి మాట్లాడి వారి సంక్షేమం, వేతనాల పెంపుపై నిర్లక్ష్యం వీడి తొందరగా నిర్ణయాలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కనీస వేతనాల మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ను Singareni contract workers union A I T U C RG one అధ్యక్షులు ఎంఏ గౌస్ కోరారు. మంగళవారం ఆయన సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని G D K two A incline road cleaning కార్మికులతో కలిసి వారి సమస్యలను తెలుసుకుని అనంతరం మాట్లాడుతూ సింగరేణిలో గత ఇరవై సంవత్సరాల పైగా దాదాపు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు చెల్లించడం లేదని ఆయన ఆరోపించారు. కేవలం డీఏ పెంపుపై ఆధారంగా పది ఇరవై రూపాయలు మాత్రమే పెంచి వేతనాలు చెల్లించడం జరుగుతుందని ఆయన తెలిపారు. కనీస వేతనాలు పెంచాలని ఏఐటీయూసీ గత ఏప్రిల్లో కనీస వేతనాల మండలి చైర్మన్ జనక ప్రసాద్కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, రెండు మూడు సార్లు వేతనాలు, ఇతర సౌకర్యాలు కల్పించాలని యూనియన్లతో చర్చలు జరిపారు. కానీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు తగిన విధంగా కృషి చేయడం లేదని ఆయన అన్నారు. మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధరలు అధికంగా పెరిగాయని, వారికి వచ్చే వేతనాలు సరిపోవడం లేదని, అదేవిధంగా వారికి సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని ఆయన అన్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని అన్ని కార్మిక సంఘాలు పాలక ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నా పట్టించుకోవడం లేదని ఆయన విమర్శించారు. కాంట్రాక్ట్ కార్మికులు అతి తక్కువ వేతనంతో ఎట్లా బతుకుతారని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇప్పటికైనా కనీస వేతనాల మండలి చైర్మన్ జనక ప్రసాద్ ప్రభుత్వంపై ఒత్తిడి చేసి సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాల పెంపుతో సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల ఉండాలని, అదేవిధంగా వాళ్లకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలని ఏప్రిల్ మాసంలో కనీస వేతనాల చైర్మన్ జనక్ ప్రసాద్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మార్చిలో ఇస్తే, ఏప్రిల్లో ఇస్తే, ఏప్రిల్ నుంచి వెళ్ళి ఈ రోజు వరకు కూడా కనీస వేతనాల సవరణ మండలి సమావేశాలు జరుగుతున్నాయి. కానీ మన కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయటం లేదు. అదేవిధంగా సింగరేణిలో దశాబ్దిన్నర అంటే గత పదిహేను సంవత్సరాలుగా కనీస వేతనాలు అమలు చేయక డిఏ వేతనాల పైన ఉన్నటువంటి వేతనాలు ఇస్తూ ఉన్నారు. ఈ వేతనాలు సరిపోవటం లేదు. మన పద్ధతి ప్రకారంగా చూసినట్టయితే అన్స్కిల్డ్ కార్మికులకు ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వాలి. సెమీ స్కిల్డ్ వాళ్ళకి ఇరవై ఏడు వేల రెండు వందల అరవై నాలుగు రూపాయలు ఇవ్వాలి. స్కిల్డ్ వాళ్ళకి ముప్పై వేల రెండు వందల నూట యాభై రూపాయలు ఇవ్వాలి. హై స్కిల్డ్ వాళ్ళకి ముప్పై ఐదు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి సలహా మండలి కనీస వేతనాల సలహా మండలికి మనము డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది.